అందరికీ నమస్కారం. కాశీకి వెళితే ఏ కాయో పండో ఇష్టమైన ఆహార పదార్థాల్ని వదిలేయాలి అని అందరూ నమ్ముతూ ఉంటారు. అసలు ఇది ఎంతవరకు నిజమంటారు? అసలు శాస్త్రంలో ఎక్కడా కూడా కాశీకి వెళితే కాయో పండో వదిలేయాలని చెప్పలేదు. శాస్త్రం చెప్పిన విషయాన్ని కొందరు తెలిసి తెలియని విషయ పరిజ్ఞానంతో కొంచెం వాళ్లకు అనుకూలంగా మార్చుకున్నారు. కాశీ క్షేత్రం విషయంలో శాస్త్రము చెప్తున్నది ఏమిటి అంటే, కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి కాయాపేక్ష మరియు ఫలాపేక్షను గంగలో వదిలి ఆ విశ్వనాథ దర్శనం చేసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు తిరిగి వెళ్ళాలి అని. ఇక్కడ కాయాపేక్ష ఫలాపేక్ష అన్నారు. అంటే ఈ కాయముపై కాయాపేక్ష అంటే శరీరముపై ఆపేక్షని, ఫలాపేక్ష అంటే కర్మఫలముపై ఆపేక్షని పూర్తిగా వదులుకొని కేవలం నిజమైన భక్తితో ఆ ఈశ్వర చింతన కలిగి ఉండమని పెద్దలు చెప్పారు. కాలక్రమేణా అది కాస్త కాయ పండుగ మారిపోయింది. అంతేకాని కాశీ వెళ్ళి ఇష్టమైన కాయగూరలు తిండి పదార్థాలు గంగలో వదిలేస్తే మనకు వచ్చు భక్తి కానీ అందులో నిజమైన పుణ్యం ఏముంటుంది? కనుక శాస్త్రం నిజంగా ఎలా చెప్తుందో అర్థం చేసుకొని ఆ క్షేత్ర దర్శనము ఆ సంప్రదాయము పాటిస్తే నిజమైన ఆధ్యాత్మిక చైతన్యం వస్తుంది. అంతేకాని మామిడి పండుని వంకాయని గంగలో వదిలేస్తే వచ్చే ఉపయోగం ఏముంది? కనుక ఈసారి కాశీ వెళితే ఈ శరీరంపై ఎక్కువ ప్రేమని, మనం చేసే కర్మల మీద లేనిపోని కర్మఫల ఆపేక్షని మాత్రమే వదులుకొని ఆ విశ్వనాథుడి దర్శనం చేసుకొని రావాలి. ఓం నమః శివాయ.